Garuda Express, an international courier service.
రారండోయ్ వేడుక చూద్దాం పాటల వేడుకలో చలపతిరావు అమ్మాయిల గురించి చేసిన వ్యాఖ్యలు ఎంతటి వివాదాస్పదం అయ్యాయో తెలిసిందే. ఆ కామెంట్స్ చేసినప్పుడు anchor Ravi super answer sir అంటూ చలపతిరావు వ్యాఖ్యల్ని సమర్థించడంతో రవిపై సోషల్ మీడియాతో పాటు మహిళా సంఘాలు తమ నిరసనను వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాకుండా చలపతిరావుతో పాటు రవిపై కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే చలపతిరావు వ్యాఖ్యలు తనకు వినబడలేదని రవి ఎంత చెప్పినప్పటికీ మహిళా సంఘాలు వినడం లేదు. దీంతో అయోమయంలో పడిన రవికి మరో ఎదురు దెబ్బ తగలబోతోంది. ఇంతకీ విషయం ఏమిటయ్యా అంటే, ఈటీవీ ప్లస్లో ప్రసారం అవుతున్న పటాస్ ప్రోగ్రాం నుంచి రవిని తీసేయాలని మల్లెమాల ప్రొడక్షన్స్ వారు నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా మల్లెమాల ప్రొడక్షన్ నిర్వహిస్తున్న ఏ కార్యక్రమంలోనూ రవిని యాంకర్గా తీసుకోకూడదని నిర్ణయం తీసుకున్నారట. బూతు మాటలతో యువతను పక్కదారి పట్టిస్తుందని పటాస్ షోపై ఎన్ని విమర్శలు వచ్చినా ఎలాంటి అంతరాయం లేకుండా పటాస్ ప్రోగ్రాంను నిర్వహిస్తోంది మల్లెమాల ప్రొడక్షన్. అయితే రవిపై మహిళా సంఘాలు కేసు పెట్టడం, సోషల్ మీడియాలో నిరసనలు తారాస్థాయికి చేరడంతో రవిని తొలగించి ఆ స్థానంలో సుడిగాలి సుధీర్ను తీసుకోవాలని ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. ఇదే గనుక నిజమైతే రవి కెరీర్కి ఇది పెద్ద దెబ్బే అని చెప్పొచ్చు.